చేయి అక్కడికి వెళ్తాం.
Same way, brothers and sisters, let us not touch the church of the living God.
అదే రీతిగా సహోదరి సహోదరులారా, జీవం గల దేవుని యొక్క సంఘాన్ని మనం తాకకూడదు.
Let us be careful when we are handling the affairs of the church,
సంఘం యొక్క సంగతులను ఎప్పుడైతే మనం చూసుకుంటామో చాలా జాగ్రత్తగా ఉండాలి.
either through word,
మా మాట ద్వారానే కావచ్చు, లేక క్రియ ద్వారా.
either through deed. Never persecute the church, never harm the body of Christ.
ఏనాడు కూడా సంఘాన్ని హింసించకూడదు, క్రీస్తు శరీరానికి హాని చేయకూడదు.
For our self-propaganda, advice, uh, advancement or advertisement or, you know, exaltation, many times unknowingly we harm the body of Christ.
కానీ అనేక పర్యాయాలు మనను మనము హెచ్చించుకునే దాని కొరకే, మనం మనం ముందుకు నెట్టుకొని తీసుకెళ్లే దాని కొరకై, మన సొంత పేరు ప్రఖ్యాతుల కొరకే సంఘమును ఎంతో హాని కలిగించే వాళ్ళుగా ఉంటాం.
Now the question is, do I harm my own body?
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, నా సొంత శరీరానికి నేను కీడు కలగజేస్తానా?
Suppose if I am, uh, harming my own body,
ఒకవేళ నా శరీరానికి నేనే గాయం కలగజేసుకుంటుంటే
that means I am not mentally sound.
దాని అర్థం ఏంటంటే నాకు మానసిక పరిస్థితి బాగలేదని అర్థం.
I need a psychiatric to be attended to or to go to a mental asylum.
కనుక ఒక మానసిక వైద్యుడు ఉండేటువంటి ఆ యొక్క శాస్త్ర మరి ఆ యొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంటుంది.
So when we are harming the church, that means we are not spiritually sound.
కనుక అంటే నువ్వు సంఘానికి ఎప్పుడైతే కీడు కలగజేస్తూ ఉంటావో ఆత్మీయమైనటువంటి విధానంలో సరైనటువంటి ఆత్మీయ స్థితిలో లేవని అర్థం.
I earnestly beseech you, brothers and sisters, let us introspect our own life tonight. Am I edifying the body of Christ? Am I injuring the body of Christ, the church of the living God?
కనుక సహోదరి సహోదరులారా, ఎంతో మేము బతిమలాడుతూ చెప్తున్నాను, మళ్ళీ మనం పరీక్షించుకుందాం. నేను ప్రభు సంఘానికి క్షేమాభివృద్ధి కలిగిస్తున్నానా లేక సంఘానికి కీడు కలిగిస్తున్నానా?
So on the way, on the way to Damascus, he caused blindness to the Saul of Tarsus and gave him, in, he opened inward eyes to see the Lord Jesus Christ, who died for him, buried for him, for him and rose again for him.
కనుక కనుక దమస్కు మార్గాన వెళ్తున్నప్పుడు దేవుడు ఆయన సంధించినాడు. ఆయన అంధుడుగా చేసి ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలు తెరిచి తన కొరకై మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఆ ప్రభును చూచినట్లుగా దేవుడు చేశాడు.
Until unless God blinds our natural eyes and opens our inward eyes, we can never understand our Lord Jesus Christ and the heavenly things or heavenly purposes of God.